Vidhatha Media ప్రేక్షకులకి నమస్కారం. ముత్యం చక్కటి తెల్లగా మిలమిలా మెరిసే ముత్యాలు ఇవి న్యాచురల్గా రావడమే కాకుండా ఇప్పుడు కల్చర్డ్ ముత్యాలు కూడా వస్తున్నాయి. మరి ఎలాంటి వాళ్ళు ధరించాలి, వాటి విశిష్టత ఏంటి, ఎన్ని క్యారెట్స్లో ధరించాలి, ఏ వేలికి ధరించాలి, ఏ లోహంలో ధరించాలి, ఇలా చాలా రకాల మీ అనుమానాలకు ప్రశ్నలకు కూడా చక్కటి సమాధానం ఈ వీడియోలో మీకు లభిస్తుంది. మరి ముత్యము ధరించడం ఎవరు ధరించాలి, ఎంత క్యారెట్లలో ధరించాలి, ఏ వేలుకు ధరించాలి, అలాగే మీకు ఎలా ఉంటుంది, దాని విశిష్టత ఏంటి, ఎలాంటి ముత్యాన్ని ధరించాలి, అలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. మరి ముత్యాలు న్యాచురల్గా ముత్యపు చిప్పలో ఏర్పడతాయని అందరికీ తెలుసు. అందులో ఉండేటువంటి జీవి సీక్రెట్స్ వలన ముత్యం ఏర్పడుతూ ఉంటుంది. మరి అలాంటి ముత్యం న్యాచురల్గా కాల్షియం పొరల్లో ఏర్పడడం ద్వారా ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఎన్నో రంగుల్లో దొరుకుతూ ఉంటాయి. ముఖ్యంగా న్యాచురల్ ముత్యాలు ఎప్పుడు కూడా తెలుపు, లైట్ క్రీమ్ కలర్స్లో ఉంటాయి. మరి ముత్యము చంద్రుడికి సంబంధించినటువంటి రత్నం. ఇది శీతలత, మానసిక స్థిరత, ప్రేమాభిమానాలకు ప్రతీకగా మనం ముత్యాన్ని ధరిస్తూ ఉంటాము. మరి ముత్యము ఏ రాశి వారు, ఎలా లగ్నాల వాళ్ళు, ఏంటి, ఎవరు ధరించాలి? చంద్రుడు అధిపతి కావడం వలన కర్కాటక రాశి వారు ముఖ్యంగా ముత్యాన్ని ధరిస్తూ ఉంటారు. మరి మీనము, ధనుస్సు కూడా ముత్యాన్ని ధరించవచ్చు, ఎందుకంటే చంద్రుడు వాళ్ళకి లాభదాయకమైనటువంటి గ్రహం. అలాగే మీన లగ్నము, వృషభ లగ్నము, తులా లగ్నము ఉన్నప్పుడు చంద్రుడు అనుకూలంగా ఉన్నప్పుడు ముత్యధారణ చేయవచ్చు. మరి ఎలాంటి వారు ముత్యధారణ చేయకూడదు? మేష, మిథున, కుంభ, సింహరాశుల వాళ్ళు ముత్యం ధరిస్తే మానసికంగా ఒత్తిడి ఎక్కువ అవుతుంది, వాళ్ళకి ఆత్మవిశ్వాసం లోపిస్తుంది, డిప్రెషన్ పెరుగుతుంది. మరి మేషలగ్నం వాళ్ళకి చంద్రుడు అధిక శత్రువు అన్నమాట. అందువల్ల వీళ్ళు కూడా ముత్యాన్ని అస్సలు ధరించకూడదు. ముత్యం ధరించే ముందు జాతకుడికి ఆ ముత్యం సరిపడుతుందా లేదా, ఎన్ని క్యారెట్స్లో పెట్టుకోవాలి అని ఒక ప్రత్యేకమైన జ్యోతిష్యుని కలిసి మీరు నిర్ణయం తీసుకుని పెట్టుకుంటే కనుక చక్కటి ఫలితాలను ఇస్తాయన్నమాట. మరి ముత్య పరిమాణం చూస్తే కనీసం 5 రత్తులు. రత్తి అంటే క్యారెట్. అయితే ఒక్క క్యారెట్, 2 క్యారెట్లు అలా ఎన్నో రకాల సైజుల్లో దొరుకుతూ ఉంటుంది. కానీ కనీసం ఒక 5 రత్తులు ధరిస్తే మంచిది. శరీర బరువుకి తగ్గట్టుగా అంటే ప్రతి 12 కిలోలకు ఒక రత్తి చొప్పున క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళు ఒక 50 కిలోలు, 60 కిలోలు ఉన్నట్టయితే వాళ్ళు 5 క్యారెట్లలో దాన్ని ధరించాలి. మరి అదే వయసు బట్టి ధరించాలంటే ప్రతి 10 ఏళ్లకు ఒక క్యారెట్ చొప్పున పెంచుకుంటూ పోవాలన్నమాట. అలా కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలా శుద్ధమైనటువంటి పాలు రంగులో ఉండేటువంటి ముత్యాన్ని ఎంచుకోవడం మంచిది. మనకు హైదరాబాద్లో రకరకాల ప్రాంతాల్లో, బహ్రెయిన్, ఇజ్రాయిల్ ఇలా ఎన్నో దగ్గరలో ముత్యాల సాగు జరుగుతూ ఉంటుంది. మరి ఎలాంటి లోహంలో ముత్యాన్ని ధరించాలి? వెండి అవసరమైతే వెండి, లేదు మినహా ప్లాటినంలో ధరించవచ్చు తప్ప బంగారంలో ముత్యాన్ని ధరించకూడదు. ఎందుకంటే చంద్రుడికి బంగారానికి అనుకూలత ఉండదు. దానివల్ల మీరు ముత్యం పెట్టుకున్నటువంటి ఫలితం రాకపోగా నెగిటివ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు అన్కంఫర్ట్గా ఉన్న దగ్గర మనం కూర్చుంటే ఎంత అన్కంఫర్ట్గా ఉంటామో అలా పడని లోహంలో ఉన్నప్పుడు కూడా ముత్యం అన్కంఫర్ట్గా ఉండి తనకి నెగిటివ్ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ముత్యం ధరించే సమయము బుధవారం కానీ సోమవారం కానీ అయి ఉండాలి. సోమ హోరలో అయి ఉండాలి. చంద్రుడు హోరలోనే పెట్టుకోవాలి. శుద్ధ పౌర్ణమి నాడు శుక్లపక్షంలో, అలాగే శుభముహూర్తం చూసుకొని పూజ చేసి శివాలయంలో కానీ శుద్ధ గంగాజలంతో కానీ పూజ చేసి ధరించాలి. మరి స్త్రీలు పురుషులు ఇద్దరూ ధరించవచ్చా ముత్యాన్ని అంటే స్త్రీలు ధరించవచ్చు, పురుషులు ధరించవచ్చు. స్త్రీలు అయితే మనకు ఉంగరంలో ధరిస్తూ ఉంటారు, మంగళసూత్రంలో ధరిస్తూ ఉంటారు, లాకెట్గా, కమ్మలకి, చైన్గా అలా రకరకాలుగా ధరిస్తూ ఉంటారు. ఇది శాంతి, కుటుంబ ఐక్యత కోసం ఎక్కువగా వీళ్ళు ధరిస్తూ ఉంటారు. అలాగే మానసిక ఒత్తిడి నుంచి బయటపడడానికి కూడా స్త్రీలు ముఖ్యంగా ముత్యాన్ని ధరిస్తూ ఉంటారు. మరి పురుషులైతే వ్యాపారం చేసే వాళ్ళు, మానసిక ఒత్తిడికి లోనవుతున్న వాళ్ళు ఎక్కువగా ధరిస్తారు. ముత్యాన్ని ఎడమ చేతి ఉంగరం వేలికి ధరించాలి. ఎడమ చేతి ఉంగరం వేలికి ధరించాలి. మరి ముత్యధారణ వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి? ముత్యధారణ వల్ల గర్భధారణ సమస్యల ఉపశమనం, మైగ్రేన్ కానీ, నిద్రలేమి కానీ, భావోద్వేగాల సమస్యలకు ఉపశమనం, అలాగే కుటుంబ సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. చైల్డ్ బర్త్ విషయంలో సానుకూలత ఉంటుంది. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే వివాహ సంబంధాల్లో కూడా స్థిరత్వం పెరుగుతుంది. మరి ముత్యం ధరించడం వల్ల లాభాలైనా నష్టాలు కూడా ఏమన్నా ఉన్నాయంటే నష్టాలు ఉంటాయి. ఎవరికైతే ముత్యం పడదో వాళ్ళు ధరించినట్టయితే మానసికంగా అస్థిరత, భయము, కోపము, అలా నెగిటివ్ క్వాలిటీస్ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి. ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. చంద్రుడు నీచ స్థితిలో ఉన్నట్టయితే జాతకంలో అస్సలు వాళ్ళు ధరించకూడదు అనమాట, ఇబ్బందులు పాలైపోతారు. ఒకవేళ చంద్రుడు బాగలేక బుధుడు బాగాలేని పరిస్థితి వచ్చినప్పుడు ఆత్మహత్యలకి దారితీస్తూ ఉంటుంది. మరి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ముత్యాన్ని ధరించేప్పుడు అంటే నకిలీ ముత్యాల జోలికి పోకూడదు. ముత్యాలు కనుక శుద్ధమైనవి కాకపోతే దానివల్ల మీకు ఏ మంచి ఫలితము ఉండదు. అలాగే ధరిస్తూ ఉన్నప్పుడు మాంసము, మద్యము, అలాగే చావులకు వెళ్ళడము ఇలాంటివి అవాయిడ్ చేయాలి. అలాగే ప్రతి సోమవారం కూడా శివుణ్ణి పూజించడం చేయండి. ఇలాంటి వాటి వలన చక్కటి ఫలితం ఉంటుంది. ముత్యము శాంతి, శుభ్రత, బలమైన కుటుంబ సంబంధాలకు సంకేతం. సరైన జాతక విశ్లేషణ చేసుకుని సరైన ముత్యాన్ని సరైన పాళ్లలో సరైన సమయంలో ధరించినట్టయితే జీవితం మరింత మెరుగుపడుతుంది. మీకు ఏమైనా ఈ విషయంలో డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నమస్తే.